హాయ్ హాయ్ హాయ్, నమస్తే. మరో వీడియోతో మీ ముందుకు వచ్చిన మీ దేవి స్టార్ని. ఈ వీడియో ఒక సినిమా గురించి మీకు చెప్పాలని వచ్చాను. నేనైతే మంచిగా బాగుండింది, బాగా చూశాను. మీరు చూడాలి అని అనిపిస్తే నాకు మెసేజ్ చేయండి, ఆ మూవీ గురించి నేను చెప్తాను. కానీ ఏంటి ఆ వీడియో అనేది, ఆ మూవీలో ఏంటి కథ అనేది చెప్తాను, ఓకేనా? నేను కొరియన్ వాళ్ళది ఒక మూవీ చూశాను మా పిల్లలతో కూర్చొని. కానీ ఆ మూవీ అయితే నాకు అనుకున్నా భాష అర్థం కాదు ఎలా అనేసి. కానీ మా పిల్లలు చూస్తూ ఉండారు, వాళ్ళకి ఇంగ్లీష్ అర్థమవుతుంది, బాగా ఇంట్రెస్ట్గా చూస్తూ ఉన్నారు. నేను ఏం చేస్తున్నాను, వాళ్ళతో పాటే కూర్చొని మూవీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూసిన. ఎందుకంటే ఏంటి అంత కథ అని అనుకున్నా. అంట్లో ఒక తల్లి తండ్రి, వాళ్ళకి నలుగురు పిల్లలు. ఆయన పెద్ద ఆయన ప్రపంచంలో ఎవరికైనా ఇలా ఉండాలి, ఇలా చేయాలి, పిల్లలు లవ్ పడినా అందరికీ మంచి చెప్తాడు. తన నలుగురు పిల్లలనాడ ఖండించి అబద్ధం ఆడరాదు, అబద్ధం చెప్పరాదు, చెడు చేయకూడదు, చెడు చూడకు, చెడు మాట్లాడకూడదు అని చెప్పి కొద్ది కండిషన్గా పెంచుతాడు ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిల్ని. వాళ్ళు అంత కండిషన్గా పెంచినా మనం పిల్లలకి చెప్తామండి, మన దగ్గర ఊం కొడతారు, వెనకాల ఎన్ని పనులు చేస్తారు మనకి ఎలా తెలుస్తుంది? మన ముందరేమో అయ్యో అమ్మ చెప్పింది వింటున్నా మా బిడ్డ, నాన్న చెప్పింది వింటున్నారు అనే వాళ్ళు ఎక్కువ ఉంటారు, అవునా కాదా? చెప్తున్నాను. కానీ అలా మన భ్రమ అలా అనుకుంటాం. వెనకాల మగపిల్లలు ఎన్ని పొరంబోకాట్లాడుతున్నారో మనకి ఎలా తెలుస్తుంది? కానీ ఈ వీడియోలో ఒక్కటి నేను చెప్తున్నాను, మగపిల్లలకి మాత్రం కండిషన్తో పెంచండి. ఆడపిల్లల వల్ల మనకి ఎలాంటి బ్యాడ్ నేమ్ రావటం లేదు ఇప్పుడు, మగపిల్లల వల్లే వస్తుంది. ఒక అమ్మాయిని రేప్ చేస్తున్నాడు, ఒక అమ్మాయిని చూస్తున్నాడు, ఒక అమ్మాయిని అలా చేస్తున్నాడు అనే మాటలు మన పిల్లల వల్ల మనకి పేరెంట్స్కి ఆ బ్యాడ్ నేమ్ రాకుండా ఉండేదానికి చెప్తున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో దయచేసి ఎండ్ దాకా చూడండి, వెంటనే ట్రోల్స్ చేసేవద్దండి, తోసేపాకండి వీడియోని, ఓకేనా? ఒక వీడియో చేయాలంటే ఒక మనిషి నిలబడి మనం ప్రపంచంలో జరిగేది ఇతరులకు మంచి చెప్పాలని ఆ వ్యక్తి నిలబడి టైం తీసుకొని మాట్లాడుతుంది, సరేనా? అర్థం చేసుకోండి.
అలా తన పిల్లలకి అన్నీ చెప్తాడు ఒక తండ్రి, నాయనా ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని. కూతురు తక్కువ మార్కులు ఏదో వచ్చిందని దాచిపెట్టిన దానికి చేతి పైన పట పట పటం కొడతాడు వయసుకొచ్చిన బిడ్డని. అంటే అంత కండిషన్గా పెంచారు. ఆ దెబ్బ తినిన పిల్ల వాళ్ళ నాన్న ఏం చెప్తే వింటుంది, వాళ్ళ అమ్మ ఏం చెప్తే వింటుంది. ఆ ముగ్గురు పిల్లలు మాత్రం మిడివాలాలు. కానీ తల్లిదండ్రుల ముందర ఆ బాబా నువ్వు చెప్పిందే అని తల ఊపుతారు, వెనకాల మాత్రం పరంపోకు పని చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళ నాయన ఒక మాట అంటాడు, మనము చేసే పని ఎవరూ చూడలేదనద్దు, పైన భగవంతుడు చూస్తాడు. మనం తప్పు పని చేస్తే నరకంలో వేస్తాడు యముడు, మంచి పని చేసినామనుకో స్వర్గాన మనం ఉంటాము అని అంటే, మా పాప చెప్తాడు మా నాన్న అన్ని అబద్ధాలు కొట్టి అలా వదిలేసి, ఒకడేమో ఎల్ఐసి కట్టించుకుంటాడు, మీకు అన్నీ అవి వస్తుంది ఇవి వస్తుంది డబ్బులు వస్తుందని చెప్పి మోసం చేసి ఆ డబ్బులన్నీ వాడుకుంటాడు. ఒకడేమో అదే సెక్స్కి సంబంధించి బులుపు అన్ని బొమ్మలన్నీ చూసి అలా ఒకలాగా వాడు తయారవుతాడు. ఇంకొక అమ్మాయి ఏమో, ఒక అమ్మాయి తన ఫ్రెండే బెస్ట్ ఫ్రెండ్, తన కంటి ముందరే సూసైడ్ చేసుకుంటా అంటే కనీసం ఆపదు. చచ్చిపోయినాక దాని చేతిలో ఉండే బ్రాస్లెట్ ఎత్తుకొని ఎత్తుకొని వచ్చుకుంటుంది, సచ్చింది అదట ఎందుకని. కానీ ఎవరూ చూడరు మనం చేసే పని అని మనం అనుకుంటామా? కానీ పైన పరమాత్ముడు చూస్తూనే ఉంటాడు కదా. కాబట్టి నేను చెప్తున్నాను, ఈ సినిమా అర్థం ఏం తెలుసా? కానీ మనం చేసే పని ఎవరు చూడరు అని కాదండి, భగవంతుడు ప్రతి ఒక్కటి గమనిస్తాడు, ప్రతి ఒక్కటి చూస్తూ ఉంటాడు. కానీ మనం పాపం చేసినామా పుణ్యం, ఈ జన్మకి ఏముంది, ఎవరు చూస్తారులే, మన దగ్గర డబ్బు ఉంది, మనం ఆడేస్తాము, మనం ఆటలు ఆడతాము, నచ్చిన దాంతో వెళ్తాము, నచ్చినోడితో పోతాము అనుకుంటే భగవంతుడికి సమాధానం చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలుసుకొని చేయండి ఏ పని చేసినా. నిజంగా చెప్తున్నాము, నాకు తెలిసింది చెప్తున్నాను, ఎవరు చూడరు అనుకోని నాలుగు గోడల మధ్యలోనే మనం ఒక తప్పు చేసినాడా అదడ పరమాత్ముడు పైన చూస్తూ ఉంటాడు తెలుసా. కాబట్టి భగవంతుడికి మనం సంజాయిషి చెప్పాల్సిన రోజు మనం ప్రాణం పోయినాక ఎవరు భూమి పైన ఎవరు ఎంతవరకు అని లేదు, ఈరోజు ఉన్నవాళ్ళు రేపు లేదు. ఒకటి, జన్మించిన వాడికి మరణం తప్పదు కదా, మరణించిన వాడికి జన్మం తప్పదు. మళ్ళా ఆ మరణం అనేది నీకు అక్కడికి వెళ్తావు, అక్కడ నువ్వు పుణ్యం చేస్తుంటే స్వర్గం, లేదంటే నరకం. ఈ రెండిట్లో మనం నరకంలో పోకూడదు, స్వర్గంలో ఉండాలనుకుంటే మంచి పనులు చేయండి, సరేనా? కానీ నిజంగా మూవీలో అట్టే కట్టు కట్టినట్టు చూపిస్తా, ఆ పిల్లలు ముగ్గురు నరకం అనుభవించేది అంత బాగా చూపిస్తా ఆ మూవీలో. ఎంత బాగా తీశారు ఆ మూవీ అంటే నా హార్ట్లో భలే ఆనందంగా ఇంకొకసారి చూడాలన్నంతగా అనిపించింది. ఆ పాప నలుగురు అంత నీళ్ళలో కొట్టుకొని పోయి ముగ్గురు చనిపోతారు. ఆ అమ్మాయి మాత్రం నిజాయితీగా ఉండే బిడ్డ మాత్రం బతికి తల్లిదండ్రులకు తోడవుతుంది. ఏ బిడ్డనవుతే ఈ బిడ్డ చెప్పిన మాట వినదు అని అనుకుంటాడు ఆ తండ్రి, ఆ బిడ్డే చెప్పిన మాట విని వాళ్ళ నాన్నకి వాళ్ళ అమ్మకు తోడవుతుంది. ఆ ముగ్గురు బిడ్డలు చేసిన పాపాలు చిన్న వయసులోనే దేవుడు ఇంతవరకే రా, ఇంకా భూమి పైన ఉంటే నువ్వు చేసే పనులు మేము పైన నుంచి చూడలేమని చెప్పి తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్ళి నరకంలో వేస్తాడు. కాబట్టి మనం చేసే పనులు మాత్రం మంచి పనులు ఎన్నుకోవాలి, మంచి పని చేయాలి. చెడు వినరాదు, చెడు మాట్లాడరాదు, చెడు చూడరాదు అని చెప్తారు. ప్లీజ్ ఫ్రెండ్స్, నేను నా విన్నపం అని కాదు, ఆ మూవీ చూసినాక నాకు అనిపించింది. కానీ నాకు తెలిసి మా నాన్న మా అమ్మ నాకు చెప్తా ఉంటారు, మంచి చెయ్యాలి, మంచి ఇదనాలి. మా అమ్మ నాకు చెప్తా ఉంటుంది. నేను అనుకునేది మా అమ్మ నాకు చెప్తా ఉండేప్పుడు నేను అనుకునేది నిజం కదా, మనం చేసే పనులు మంచిగా ఉండాలి. కాబట్టి ఈరోజు నిజంగా నేను ఇంత హ్యాపీగా ఉన్నానంటే మా అమ్మ మా నాన్న నాకు చెప్పించిన ఇదే. ఎవరు కొంపలు కూల్చకూడదు, ఎవరి నాశనం మనం కోరకూడదు. మనకి దేవుడు ఇచ్చిన దాంట్లో గంజి నీళ్ళు తాగినా నీ ఇంట్లో నువ్వు ఒకరు నోరు కొట్టి నువ్వు ఆస్తి సంపాదించినా నువ్వు పోయినాక నీ వెనకాల ఆస్తి రాదు కదా. కానీ ఏది అధికంగా ఆశపడకూడదు, ఉన్న దాంట్లో తృప్తి పడితే ఆ దేవుడు ఎప్పుడు నీకు తోడు ఉంటాడు, నీకు ఆరోగ్యం బాగుపెడతాడు, నీ కాలు చేయి ఉన్నంత వరకు నీకు ఎలాంటి కష్టం లేకుండా పిడికిడి కూడు టైంకి ఇస్తాడు. అదొక్కటి మాత్రం నాకు తెలిసింది చెప్తున్నాను. కానీ నా మనసుకు అనిపించింది ఆ వీడియో, ఆ సినిమా చూసినాక, ఆ మూవీ చూసినాక నాకెందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది ఫ్రెండ్స్. ఈ మూవీ మీరు చూడాలని ఉంటే నాకు మెసేజ్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను ఆ మూవీ డీటెయిల్స్ ఇస్తాను, ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి. ఎంత కష్టాన్ని మీరు చూస్తున్నారు, లైక్ చేయొచ్చు కదా. గిట్ల నేను అడుగుతున్నాను, గట్ల లైక్ కొట్టచ్చు కదా. ఏంటబ్బా అంత కష్టం? ఎంత కష్టపడితే ఈ వీడియో చేస్తున్నాను, ఏం కష్టం ఉంది అనుకోకండి. ఇలా నిలబడడానికి వీడియో మాట్లాడి ఎనర్జీ అంతా పెట్టి మాట్లాడి మీతో నేను అన్నీ మాట్లాడుతున్నాను. మీతో నేను మాట్లాడినట్టే కదా, నా వీడియో మీరు చూస్తున్నారంటే మీతో నేను మాట్లాడినట్టే కదా. మీరందరూ నాకున్నారు అని నా మనసుకి ఆనందమైన సంతోషం ఇస్తుంది, అవునా కదా? ఈరోజు శుక్రవారం, అందరూ బాగుండాలి, అందులో భగవంతుడు ఉంటాడు, అందరినీ చల్లంగా చూసుకుంటాడు, ఓకేనా? మీరందరూ బాగుంటే నేను బాగుంటా. ఆ ఓం శక్తి అనుగ్రహం మీకు అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్, షేర్. ఈ వీడియో 10 మందికి నచ్చితే అందరికీ షేర్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ దేవి స్టార్గా. అర్థమయ్యిందా? ఓ ఏంటో మీకే చెప్పేది. అయ్యో బాబోయ్, ఏంటో అలా చూసేస్తున్నారు? లైక్ కొట్టండి, వీడియో చూశారు కదా, లైక్ కొట్టరాదు? గిట్ల నేను చెప్తున్నానే, గట్ల మీకు తెలీదా? అర్థమయ్యిందా?